హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJmec ఛానల్. ఇందులో మనకు కనిపిస్తున్నది Honda Activa B S six bike. ఈ బైక్ వన్ కిలోమీటర్ వెళ్ళి ఆగిపోతుంది. తర్వాత స్టార్ట్ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయితే టైం తీసుకుంటుంది అని అన్న వాళ్ళు మన దగ్గరకి అయితే తీసుకొని వచ్చారు. ఓబిడి కేబుల్ పెట్టి చెక్ చేస్తే రెండు సెన్సార్లు అయితే చూపిస్తున్నాయి. మీరైతే ఇందులో చూడొచ్చు. మనకి ఆ రెండు సెన్సార్లతో పాటు ఇంతకు ముందు కూడా చెక్ చేసాం, అప్పుడు మూడు సెన్సార్లు చూపించాయి. మళ్ళీ క్లియర్ చేసి చెక్ చేస్తే రెండు సెన్సార్లు అయితే చూపిస్తున్నాయి. ఇప్పుడు మూడు సెన్సార్లు అయితే మనం క్లీన్ చేయడం అయితే జరుగుతుంది. ఒకటి ఐడిల్ సెన్సార్, ఇంకోటి క్రాంక్ పొజిషన్ సెన్సార్, ఇంకొకటి వచ్చేసి పెట్రోల్ అన్నది ఆవిరి అవ్వకుండా ఒక సెన్సార్ అయితే వర్క్ జరుగుతుంది. ఈ మూడు సెన్సార్లు అయితే ప్రాబ్లం ఉన్నాయి. ఇక్కడ నేను క్రాంక్ పొజిషన్ సెన్సార్ కోసం మ్యాగ్నెట్ అయితే ఓపెన్ చేశా. ఇందులో అయితే చూడండి మొత్తం ఎంత డస్ట్ ఉందని. ఎప్పుడైనా కూడా ఓబిడి కేబుల్ పెట్టి మనం చెక్ చేసామంటే అందులో కోడ్ని బట్టి మనం ప్రాబ్లం ఎలా కనిపెట్టాలి ఏంటి అన్నది ఫుల్ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బిఎస్ సిక్స్ వెహికల్స్ గురించి ఈ ఓబిడి కేబుల్ యూజ్ చేయాలనుకునే వాళ్ళు ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తా, అందులో అయితే చూడండి. అన్నీ క్లీన్ చేసి ట్రయల్కి అయితే ఒక ఫోర్ కిలోమీటర్స్ అయితే వెళ్ళడం జరిగింది. ఎక్కడ ఆఫ్ కాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.